హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు friends? One more daily vlog. ఇప్పుడైతే నేను ఈరోజు డైలీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. రైస్ అయితే వండాను ఆల్రెడీ. ఇంక ఇప్పుడైతే నేను దోసకాయ కర్రీ అయితే చేయాలనుకుంటున్నాను. దోసకాయ. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? చాలా రోజులు అవుతుంది, 5 డేస్ అయితే అవుతుంది వ్లాగ్ అయితే షూట్ చేసి. ఈ రోజు అయితే హాలిడే అయితే ఇచ్చారు స్కూల్కి, బంద్. ఈరోజు స్టేట్ బంద్, తెలంగాణ స్టేట్ బంద్ అనమాట. సో అందుకని ఈరోజు అయితే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను, ఫ్రీగా ఉన్నాను కదా అనేసి. ఓకేనా? టమాటాలు అయితే వేయాలి ఇప్పుడు ఫ్రెండ్స్. మూత పెట్టేసి టమాటాలు అయితే కట్ చేసి వేసేస్తాం.
ఓకే.
మీషో నుంచి అయితే పార్సల్ వచ్చింది. మా సార్ అయితే టీ షర్ట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారంట. ఎట్లున్నాయి ఏంటో చూద్దాం. చూపించు. మా సార్ అయితే లేరు, నేనే ఓపెన్ చేస్తున్నా. ఓకే, ఫుల్ హ్యాండ్స్ ఒకటి, black and red colour.
black
ఇది ఏదో వచ్చింది 150 అంట.
150.
ఒక్క నిమిషం. ఇది వచ్చింది క్యాష్ బ్యాక్ 150 వచ్చింది కదా. ఇదైతే రెడ్ కలర్ బాగున్నాయి కదా, నెక్ బాగుంది, బాగుంది. ఇటు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను, మా సార్ అయితే లేరు. అయితే ఇంకా నేనైతే తీసేసుకున్నా. తనేం నాకు చెప్పలేదు, అంటే తీసుకుంటున్నా తీసుకోవడం నాకు చెప్పలేదు, కానీ నేనైతే పెట్టుకున్నాను కదా ఇష్టంగా అని చెప్పేసి నేను తీసేసుకున్నా. వచ్చాక చూడాలి, సర్ప్రైజ్ ఇవ్వాలి ఆర్డర్ పెట్టుకుని వచ్చి అని చెప్పేసి. ఓకేనా? వంట అయితే అయిపోయిందండి. దోసకాయ కర్రీ అయితే చేశాను. ఇంకా పిల్లల కోసం అయితే దోసకాయ కర్రీ వద్దు నాకు, మార్నింగ్ మార్నింగ్ నేను అన్నం తినము, పులిహోర కావాలంటే పులిహోర అయితే చేస్తాను. లెమన్ రైస్, నిమ్మకాయ పులిహోర అయితే చేశారండి. ఇందులోనే ఈ పార్సిల్ అయితే వచ్చింది. ఇంకా పార్సిల్ అయితే తీసుకున్నాము. ఇంకా ఈరోజు అయితే లాగ్ అయితే ఇంకా కంటిన్యూ చేస్తా అని చెప్పాను కదా. ఇంకా నెక్స్ట్ మా సార్ అయితే వస్తారు ఆఫ్టర్నూన్, ఇంకా అప్పుడు కూడా చూపిస్తాను. ఈవినింగ్ వరకు అయితే ఏం చేస్తాను ఏంటంటే కంటిన్యూ అయితే చేస్తాను, చూస్తూ ఉండండి.